ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్కి మెగా వేలానికి సమయం ఆసన్నమవుతుంది. నవంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీల్లో జెడ్డా వేదికగా ఈ రిచ్ లీగ్ వేలం జరగనుంది. ఈ మెగా వేలంలో ముంబై యువ ఆటగాడు ఆయుష్ మహాత్రేపై చెన్నై సూపర్ కింగ్స్ కన్నేసినట్లు తెలుస్తుంది. మెగా వేలానికి ముందు మహాత్రేని సెలక్షన్ ట్రయల్ కోసం CSK పిలిచినట్లు పలు రిపోర్టులు పేర్కొంటున్నాయి. టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్టు ప్రకారం మహాత్రే CSK టాలెంట్ స్కౌట్లతో పాటు మాజీ కెప్టెన్, దిగ్గజ క్రికెటర్ ఎంఎస్ Dhoni దృష్టిని కూడా ఆకర్షించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. హై పర్ఫార్మెన్స్ సెంటర్లో సెలక్షన్ ట్రయల్కు హాజరవ్వమని CSK పిలుపునిచ్చినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. పదిహేడేళ్ల మహాత్రే ప్రస్తుతం రంజీ ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్లో ముంబై తరపున ఆడుతున్నాడు. ఆ తర్వాత నవంబర్ ఇరవై మూడున సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ముంబైకు ఈ యువ ఓపెనర్ ప్రాతినిధ్యం వహించనున్నాడు. మహాత్రే ఈ ఏడాది అక్టోబర్లో ఇరానీ కప్లో లక్నో వేదికగా రెస్ట్ ఆఫ్ ఇండియాతో జరిగిన మ్యాచ్లో ముంబై తరపున ఫస్ట్ క్లాస్ అరంగేట్రం చేశాడు. ఇప్పటి వరకు ఐదు మ్యాచ్లు ఆడిన అతను ముప్పై ఐదు పాయింట్ ఆరు ఆరు సగటుతో మూడు వందల ఇరవై ఒక్క పరుగులు చేశాడు. అతడి ఇన్నింగ్స్లలో ఒక సెంచరీ, ఒక హాఫ్ సెంచరీ ఉన్నాయి. అయితే మహాత్రేకి అద్భుతమైన బ్యాటింగ్ స్కిల్స్ ఉన్నాయి. అతడిని వేలంలో సొంతం చేసుకొని రుతురాజ్ గైక్వాడ్తో పాటు ఓపెనర్గా పంపాలని CSK యోచిస్తుందట. ఈసారి వేలంలో కొందరు ఆటగాళ్లు మళ్లీ పాత జట్టుకే ఆడాలని ఆశపడుతున్నారు. వాళ్లతో చెన్నై సూపర్ కింగ్స్ మాజీ పేసర్ దీపక్ చాహర్ కూడా ఉన్నాడు. కుడి చేతి వాటం పేసర్ అయిన చాహర్ మెగా వేలం ముంగిట ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఈసారి కూడా వేలంలో తనను సూపర్ కింగ్స్ ఖచ్చితంగా కొంటుందని దీపక్ చాహర్ అన్నాడు. నన్ను CSK పక్కా రిటైన్ చేసుకుంది. గత మెగా వేలంలో కూడా చెన్నై నన్ను కొన్నది. అప్పుడు నా కోసం భారీగా ఖర్చు చేసి మరీ దక్కించుకుంది. ఇప్పుడు కూడా మళ్లీ నన్ను CSK కొనుగోలు చేస్తుంది. ఒకవేళ చెన్నై ఫ్రాంచైజీ నన్ను కొనకుంటే నా కోసం రాజస్థాన్ రాయల్స్ పోటీ పడుతుందని ఆశిస్తున్నా అని చాహర్ వెల్లడించారు.